నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to ma bujji thota. చూసారా, మల్లి చెట్టు చిన్న డబ్బాలో, అంటే ఒక బకెట్ అండి ఇది. మేము ఇంట్లో వాడుకునే బకెట్ పోతే ఇలా నేను కుండీగా వాడుకున్నాను. ఇది మనకు ఒక సంవత్సరం అయితే వస్తుంది పోయాక కూడానే. దాంట్లో కూడా ఎన్ని మల్లెపూలు పూసాయో చూసారా. నేను వీటికి ఇచ్చే కేర్ ఏంటి ఈ వీడియో చేస్తూ మీకు చక్కగా ఇలాంటి కుండీలు ఒక 4 కుండీలు డాబా మీద పెట్టుకున్నా మనకి కావలసినన్ని పువ్వులు పూస్తాయండి. ఇప్పుడు మనకు అందరికీ తెలుసు కదండి, ఈ పువ్వుల్ని మనం మొగ్గలు కోసుకుని మాల కట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజులు వీటిని పువ్వులు చక్కటి పువ్వులుగా మనం దాచుకోవచ్చు. ఇప్పుడు కొన్ని పువ్వులు పూసాయండి, రేపు కొన్ని పూస్తాయి. ఇవన్నీ కలిసి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. చేసుకుని ఏ ఫంక్షన్ వచ్చినా మనం ఇంట్లో పువ్వుల్ని రెడీ చేసుకోవచ్చు. ఇలా మనం మనకిష్టమైన మా తోటకైతేనండి నేనైతే పువ్వులు కొయ్యనండి వీడియో సమయంలో, లేదా దేవుడికి మాత్రమే కోస్తాను. అంతేకాని ఉట్టి రోజుల్లో పువ్వులైతే కొయ్యనండి. ఆ చెట్టునికి పోసి రాలిపోతాయి తప్ప. ఎందుకంటే అండి, మా తోటలోకి రాగానే అమ్మ రా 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 అన్నట్టు అనిపిస్తుంది. దీని వాసన ఎంత వాసన వస్తుందో, నేను మెట్లు ఎక్కేటప్పటికే నాకు గుమగుమలాడుతూ ఉంటుంది మా తోట. మా తోటలోకి వచ్చి నేను కాసేపు సేద తీర్చిన నాకు ఇది మంచి సువాసన వస్తుందండి. ఈ వాసన వచ్చే పువ్వులే కాదండి, ఇలాంటి వాసన వస్తే మనం ఎన్నో తీపి జ్ఞాపకాల్లోకి వెళ్ళిపోతాం. ఈ మల్లె పువ్వే కాదండి, లిల్లీ అన్నా సరే. మా వారు ప్రతి శుక్రవారం నాకు లిల్లీ దండ తెచ్చేవారండి, ఇంట్లో వేసుకునేదాన్ని దేవుడికి. ఇంట్లోకి రాగానే మంచి వాసన వచ్చేది. ఇప్పటికీ కూడా లిల్లీ పువ్వు వాసన చూస్తే నాకు ఆ రోజులు గుర్తొస్తాయి. అలానే మల్లెపూలు కూడా, మల్లెపూలతో మనకి ఎన్నో అనుబంధాలు ఉన్నాయి కదా. బంగారు తల్లి పెడితే దేవుడికి పెడతానండి, లేదంటే ఇలానే ఉంటాయి. వీడియో సమయంలో అయితే కోస్తాను అంతే. ఈ మల్లి చెట్టు నాకు 3 సంవత్సరాల నుంచి కాస్తూనే ఉందండి. ఇలాంటి చాలా వేసుకోవచ్చు, కానీ మన తోటలో మరో చెట్టు వేయడానికి అవకాశం ఉండాలి కదా. అందుకే నేను ఒక చెట్టే వేశానండి. మన పెరట్లో ఒక పందిరి మల్లి ఉంది, అది ఏమో అలా చూస్తుంది. పెరట్లో మొక్కలు అలాగే ఉంటాయి, మీకు తెలుసు కదా. అలానే ఇవి నేను ఎలా చేశానో మీకు వివరిస్తానండి. ఒక చెల్లి మిరపకాయల తొడుములు వేయొచ్చా అక్క అని అడిగిందండి. నా వీడియో చూస్తూ ఎలాంటి డౌట్లు ఎందుకు వస్తున్నాయి తల్లి, నేను అన్నీ ఇచ్చేస్తాను. మిరపకాయ తొడుములు వేసిన చెట్టు ఎలా ఉందో మీకు చూపిస్తాను. అలానే నేను మన ఇంటి పచ్చళ్ళవి పెట్టాను కదండి, వాటిని కూడా నేను ఎలా ఉపయోగిస్తున్నాను వీడియోలో చూపిస్తానండి. మన ఇంటి వేస్ట్ని పూర్తిగా మన మొక్కలకైతే వాడుకోవచ్చండి. ఒక కవర్లు తప్ప అన్నీ వాడుకోవచ్చు. అంటే మనకి ఇంట్లో ఉన్న వాటిని ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క రకంగా వాడుకోవాలి. ఇప్పుడు అల్లం పచ్చడి పెట్టానండి, అల్లం పొట్టు చక్కగా వాడుకోవచ్చు. చింతపండు ఉంది, దాన్ని మాత్రం మనం కంపోస్ట్లోనే వేయాలి, నేరుగా ఏ మొక్కకే వేయకూడదు. ఏదో మన ఇంట్లోదైతే పర్లేదండి, పచ్చల కంటే మనం 2 కేజీలు నానబెట్టాం కదా, ఆ చింతపండుని కంపోస్ట్లో వేసేసుకుంటే ఓకే. ఈ మల్లి చెట్టుకి కూడానండి అన్ని రకాల కిచెన్ వేస్ట్లు మీరు ఇవ్వటానికి ప్రయత్నించండి. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి ఉంటుంది. ఇవి ఈ మల్లి చెట్టుకండి మనం వేసవి అయిపోయేసరికి, వర్షాకాలం వస్తుంది అనేసరికి ఈ చెట్టునండి వ్యవసాయంలోనైతేనండి ఈ చెట్టుని ఇలా దగ్గరికి కట్టేస్తారండి. ఇది ఆకు శుభ్రం కుళ్ళిపోతుంది. శీతాకాలం వచ్చేటప్పటికి నీరు పెట్టడం మానేస్తారు. వర్షాలు కురిసి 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 ఆగిపోయాక 2 నెలల వరకు నీళ్లు పెట్టడం మానేస్తారు. అంటే శీతాకాలం సగం రోజులు వచ్చేసరికి, అంటే డిసెంబరు ఆ సమయంలో, జనవరి ఆ సమయంలో వీటిని కొట్టలే తిప్పుతారండి, నీళ్లు పెడతారు. ఎక్కడ లేని ఇప్పుడు వరకు నీళ్లు లేక ఎక్కడ లేని చిగుర్లు వస్తాయండి వ్యవసాయంలో. ఇక్కడ ఏమోనండి మనం ఏం చేస్తామంటే అండి, జనవరి వచ్చేసరికి ఆకు దూసేసుకుని మనం రీపోర్ట్ చేయాలనుకుంటే రీపోర్ట్ చేసేసుకుని మనం ఏం చేస్తామంటే అండి, మనం వర్షాకాలంలోనే రీపోర్ట్ చేసుకుంటే మంచిది. శీతాకాలం వచ్చేటప్పటికి అంటే జనవరి ఆ సమయంలో కండి మట్టిని గుల్ల చేసుకుని కంపోస్ట్లు ఇచ్చుకుని ఆకు దూసేసుకుంటేనండి ఆకు దుయ్యగానే చిగుర్లు వచ్చేస్తాయండి. చక్కటి పువ్వులు పూస్తుంది మా బంగారు తల్లి. అబ్బా ఏమి వాసన అండి, అదిరిపోతుంది. ఇప్పుడండి మనం ఏంటంటే అండి అన్ని రకాల కిచెన్ వేస్ట్లు వేస్తానండి. మనం పువ్వులు పూసే కంపోస్ట్ అండి, పువ్వులు పూసే మొక్కలకు వేస్తేనండి విపరీతమైన మనకి పువ్వులు అయితే వస్తాయండి. ఏయన్నానండి మా సన్నజాజి చెట్టు నిండా పూసి ఆకులు పువ్వులు రాలిపోనియండి, అవి కూడా ఈ మొక్కలకు అందించేస్తాను. అలానే మన ఇంట్లో కిచెన్ వేస్ట్కి సంబంధించిన నీళ్ళండి ఇవి, ఏమీ లేదు కానీ నీళ్ళు ఒక 3 వంతులు నీళ్ళు కలిపానండి, ఒక వంతు ఆ నీళ్ళు కలిపాను, ఆ ఫ్రిడ్జ్లో వచ్చిన నీళ్ళు ఇలా వీటికి ఇచ్చేయచ్చండి. ఇలా ఇవ్వటం వలన కూడా స్లోగా మనకి ఇది నీళ్ళు అవసరం వల్ల తీసుకుంటాం వలన కూడా ఒక టానిక్ లాగా, ఒక సిలోన్ బాటిల్ లాగా ఉపయోగపడుతుంది. మనం దీనికైతేనండి మీకు తెలుసు కదా, నేను నేరుగానే కిచెన్ వేస్ట్ వేసేస్తాను. ఇప్పుడు కూడా మనం ఇద్దామండి. మన ఇంటి వేస్ట్ మీకు ఎన్ని ఏమేమి ఉన్నాయో మీకు చూపిస్తాను, వాటిని ఇద్దాము. ఇలా మనకి ఈ పువ్వులు అయిపోయినాయి అనుకోండి, మనీ ఆకు దూసేయటం, కంపోస్ట్లు ఇవ్వటం, ఇలా చేస్తూ ఉంటే పువ్వులు పూస్తూనే ఉంటాయండి. అబ్బాబా నేనైతే అందరూ తలలో పెట్టుకుని మురిసిపోతారు, నేనైతే చెట్టుని ఎదురుగుంటా పెట్టుకుని మురిసిపోతాను. మిమ్మల్ని కొయ్యాలంటే ప్రాణం ఒప్పట్లేదు నాకు. మీరు ఇంత మంచిగా పూసేస్తుంటే నాకు ముద్దయితే వచ్చేస్తున్నారు బంగారు తల్లులు. చూసారా, మన ఇంట్లో చిన్న కుండీలో చోట్లేదు చోట్లేదు అంటారు, ఎందుకండి? బాత్రూంలో పాడైపోయిన బకెట్ అండి. చూసారా, ఇది అసలు ఎంతో ఎన్నాళ్ళు ఉండదండి. మనం కొత్త కుండీ కొన్నా సరేనండి ఎండలోనే ఉంటుంది కదండి. ఒక సంవత్సరానికి దాని పరిస్థితి ఇదేనండి. అందుకే నేను పాతయే వాడుకుంటాను. ఈ బంగారు తల్లులకి ఇవ్వాల్సిన ఇస్తే చాలు, ఎలాంటి కుండీ అయినా పువ్వులైతే పూసేస్తుంది. మనం దీనికండి నేను మన ఇంటి వేస్ట్లు ఏమున్నాయో చూపిస్తాను రండి. ఇది చూసారా, ఇవాళ టీ పెట్టానండి. టీ అయితే ఇరిగిపోయినాయి, నాకు మరి కారణం ఏంటో తెలీదు, అవి ఇందులో పోసేస్తున్నాను. ఇదేమోనండి వడియాలకి బియ్యం కడిగానండి, ప్రత్యేకంగా బియ్యం కడిగానండి. తర్వాత ఇక పాలు ఇరిగిపోయి అన్నాను కదండి, పాలు అండి. ఇలా మనం మొక్కలకైతే ఇచ్చేసుకోవచ్చు. ఈ నీళ్ళు కూడా మనం పెట్టుకోవచ్చు, అందులో వేయచ్చు. ఈ అల్లం ఉంది కదండి, అల్లాన్ని ఏమోనండి, అల్లాన్ని కూడా మనం ఏ మొక్కకైనా సరేనండి మట్టిలో కప్పెట్టేయచ్చు. ఈ చింతపండు మాత్రం అండి మనం ఫ్రిడ్జ్లోని కంపోస్ట్ చేస్తున్నాం కదండి, దాంట్లో వేసేస్తాను. ఇది మాత్రం దేనికి ఇవ్వద్దండి. మన ఇంటి ఫ్రూట్స్ కానీ ఇదిగోనండి కర్బూజా కానీ మొక్కలకే నేరుగా కప్పెట్టుకుంటే వీటిలో పువ్వులు పూయటానికి కావలసినన్నీ ఉన్నాయండి. ఇవి మనం ఆనపకాయ తొక్కలో ఇవి మనం మల్లి చెట్టుకి కప్పెడదామండి. అలానే ఇదేమోనండి పెద్ద చెట్లు ఉన్నాయి కదండి మనకి, అలానే నేరేడు చెట్టుకి కానీ దేనికైనా సరే మనం చిన్న గొయ్యి తీసుకుని వేసేద్దామండి. ఈ నీళ్ళు మీకు తెలుసు కదా, 2 వంతులు నీళ్ళు వేస్తే సరిపోతుందండి. ఏ మొక్కకైనా సరేనండి నీళ్లు కలుపుకుని ఇచ్చేయచ్చు. ఇది బియ్యపు కడుగు అమృతంతో సమానం అండి మన మొక్కలకి. చూసారా, ఇలా నేను కాస్త ఈ మొక్క పక్కనే ఎందుకు పెడతాను తెలుసా అండి, సైడ్కి ఇలా ఏదో ఒకటి వేసుకోవటానికండి. ఇక్కడ మనం ఇలా వేస్తే చాలండి, వానపాములు అయితే తెగ పుచ్చిపోతాయి. అలానే మనం ఇదండి మలిసింగా కూడా వేసుకోవచ్చు. కానీ మీకు కరకరలాడే మట్టి ఉంటుంది కదండి, ఆ కరకరలాడే మట్టికి మీరు ఇలాంటివి నాటి చూడండి, ఆ మొక్కకి తేమగా ఉంటుందండి. ఆ కాస్త చోట్లోని కూడా 2-3 రోజుల వరకు కూడా తేమ ఉంటుంది. ఇది ఇగోండి ఆనపకాయ మొక్కలు ఒక్కొక్క దాంట్లో ఒకటి ఉంటుందండి, మనం ఒకటే వెయ్యాలని లేదు. పక్షులు చూసారా, నేను వీడియో తీయటానికని ఇలాగా వీడియోకి చదువుకుంటున్నానండి. టక్కని వచ్చి కుండీలో నీళ్లు తాగుతూ నేను వీడియో అయితే షూట్ చేశాను, మీకు చూపిస్తాను.
అది భలే ఉందండి. నేను ఎప్పుడూ నీళ్లు తాగుతూ చూడలేదు. నా పని నేను చేసుకుంటున్నాను వీడియో. కానీ ఇది చూసారా, బియ్యపు కడుగండి. 3 రోజులు అయ్యింది నేను వరిపిండి వడియాలు పెట్టి అది ఊరబెట్టాను. ఇలా డబల్ నీళ్ళు కలుపుకున్నా త్రిపుల్ కలుపుకున్నా సరిపోతుంది. ఈ వాటర్ అండి మనం చెట్టు మొదలనే ఎండ తగలకుండా, డబ్బా బదిలేసిపోయింది కదా, ఇలా ఇవ్వటం వలనండి ప్రతి మొక్క కూడానండి చాలా హెల్తీగా ఉంటుంది. మీకు ఏవైనా పువ్వులు పుయ్యకపోతే ఇలా పెట్టి చూడండి, అంతేనండి. మనం ఈ నీళ్ళు ఉన్నంత వరకు లాక్కోదో. ఇక్కడ మనం ఇది కప్పెట్టాం కదండి, ఇక్కడ తేమగా ఉంటుంది మొక్కకే. మళ్ళీ మొక్కకి ఎండ ఉండాలండి, పూర్తి ఎండలోనే పెట్టుకోవాలి. కనీసం ఒక 6 గంటలన్నా ఎండ ఉండాలండి. అలాగే నేను ఇంకా వేరే వేరే మొక్కలకి వేస్ట్ చేస్తాను. అల్లం కూడా వేద్దామండి. చెప్తున్నాను కదండి, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క పోషకాలు ఉంటాయి. మనం అన్ని రకాలు ఇవ్వటం వలన ఈ బకెట్ అయితేనండి ఈ సంవత్సరానికి ఉపయోగపడుతుందండి. ఈ వేసవి అంతా మాత్రమే ఉంటుంది. తర్వాత మనం వేరే కుండీలోకి మార్చుకోవాలి. మనం ఇవన్నీ కూడా ప్రతి మొక్కకి కూడా ఇలా నాటేస్తాను. కానీ నేను ఇంకా వీటిని ప్రత్యేకంగా కంపోస్ట్ అయితే చేయనండి, మరో పద్ధతి. ఇదిగోనండి, ఏదన్నా మొక్కకి వెయ్యాలి అనుకున్నప్పుడు మనం ఈ మొక్కకే ఇలాంటి డబ్బా తీసుకుందామండి. ఇలాంటి డబ్బా తీసుకుందాం. ఇలాంటి డబ్బా తీసుకుని ఇలా వేసేసుకుని ఇలా ఒక కుండీలో పెట్టేసుకుంటే చక్కగా మనకి కంపోస్టు అయిపోతుంది. ఈ మొక్కలకి చిన్న చిన్న కుండీలకండి ఇలా నేరుగా కప్పెట్టనాకు అవ్వదు కదండి, ఆ కుండీల్లో ఇది వేసుకోవచ్చు. ఇలా ఇలా వేసేసుకునండి. పైన అయితే మట్టి వేసేస్తానండి. మట్టి వేసేసి మనం లేదా మూత ఉంటే మూత పెట్టుకోవచ్చండి. నేను ఇలా ఇది జామ చెట్టుకైతే పెడతానండి. జామ చెట్టు పూత మీద ఉంది, పెట్టి పైన అయితే కాస్త మట్టి వేద్దాం. చిన్న గొయ్యి తీసుకుని ఇలా పెట్టాం కదండి. ఇదిగోనండి, ఇలా ఇలా పెట్టడం వలన చెట్టు చూసారా ఎల్లో మారింది కదండి. ఎల్లో కాస్త గ్రీన్గా కూడా వచ్చేస్తుంది. చూసారా, జాంకాయలు అయితే ఇలాగున్నాయి. ఇది మనకి చెట్టు అంతా కూడా ఎల్లో అయ్యిందండి. నేను కొంచెం దీనికి కంపోస్ట్లు ఇచ్చాను, పేడ ఎరువు ఇచ్చాను, మనకి ఇది సెట్ అవుతుంది. ఇలా నూనె మొక్క కూడానండి పూత మీద ఉందండి, చెట్టు నిండా కాయలు ఉన్నాయి. దీనికి కూడా ఇలా మనం ఏదో ఒక డబ్బా అయితే పెడదామండి.
ఇదిగోనండి సపోటా చెట్టు చూసారా ఎంత బాగా కాయలైతే కాసిందో. ఈ చెట్టుకి నేను మన ఎండుమిరపకాయ బొడ్లైతే ఇందులోనే వేశానండి. దాని మీదే మనం ఈ బియ్యపు కొడుగేద్దాము, తొందరగా కంపోస్ట్ అయిపోయి మన మొక్కకి మంచి ఉపయోగాలు ఉంటాయండి. కాయలు ఉన్నాయి, చెట్టు అంతా కూడా చిగుర్లు అయితే వచ్చేసాయండి. చూసారా ఎంత చక్కగా చిగుర్లు వచ్చాయో. మన ఇంటి వేస్ట్ని ఇంతలా ఉపయోగించుకుని చక్కగా మొక్కల్ని పెంచుకుందామండి. పువ్వులు కొయ్యట్లేదు అంటున్నాను కానండి, ఈ పువ్వులు కోస్తూ ఉంటేనే మనకి మొగ్గలు పెరగటానికి ఈ చెట్టుకి శక్తి అయితే వస్తుందండి. మనం కోసిన ప్రతి కొమ్మకే మనీ చిగుర్లు వచ్చి పూత పూయటానికి ఉపయోగపడుతుంది. అయితే మీకు ఎక్కువ పువ్వులు పుయ్యాలి అంటే పూసిన ప్రతి పువ్వుని కూడా మీరు ఎప్పటికప్పుడు కోసేసుకోండి. అయితే నా పద్ధతి నేను చెప్పానండి, కానీ కోస్తేనే మంచి పువ్వులైతే వస్తాయి. మనకు ఇలా ఉపయోగించుకుని చక్కటి పువ్వుల్ని మన తోటలో చక్కగా పెంచుకోవచ్చు. కనకాంబరాలండి ఎప్పుడూ కూడా ఉదయాన్నే కోస్తారండి. అందుకే మనం కొన్న పువ్వులు అంతగా వాసన రాదు. మనం సాయంకాలం 5 ఆ టైంకి కోసుకుంటే అండి చక్కగా పెరిగిన వరకు పెరిగి మనకి విచ్చుకుంటుంది కాబట్టి ఆ పువ్వులు మనకి మంచి వాసన కూడా వస్తుంది. కానీ అలా కాదండి, మాకు తెలుసు కదా, ఉదయం ఒక రైతుకి కనకాంబరాలు ఉంటాయి, తర్వాత మల్లెలు ఉంటాయి. మల్లెలు ఉదయాన్నే కోసేస్తారండి, మార్కెట్కి కూడా పట్టుకెళ్ళిపోతారు. కనకాంబరాలు మనకి 10 అవుతేనే కానీ కనకాంబరాలు కొయ్యరు, ఎందుకంటే అవి తెగిపోతాయి. అందుకని అలా మనం కనకాంబరాలు అయితే చాలా ఉన్నాయండి, కొయ్యాలి. కనకాంబరాలకి మల్లెలకి మంచి కాంబినేషన్ అండి, భలే ఉంటుంది. నాకైతేనండి కొన్ని పువ్వులైతే పెట్టుకోబుద్ధి కాదండి, ఎక్కువ ఉంటేనే కానీ నేను తలలో పెట్టుకునేదాన్ని కాదు. ఇప్పుడు గుండె అయిపోవటంతో పువ్వులు పెట్టుకోవటం లేదు. కానీ చూసారా, ఇలా ప్రతి ఒక్కరూ ఉన్న వాటితోటే, మన ఇంట్లో వాటితోటే మన ఇంటికి సరిపడా మొక్కలనైతే పెంచుకోవచ్చండి. మల్లి మొక్క అండి మనం కొమ్మతో కూడా వేసుకోవచ్చండి. చక్కగా వీటిని ఒక కొమ్మ వేసుకొని నాటుకుని కూడా మనం మొక్కల్ని పెంచుకోవచ్చు. లేదు అంటే కాపు అయిపోయాక దీన్ని రీపాట్ చేస్తాం కదండి, అప్పుడు ఒక్క మొక్కనే 4-5 మొక్కల కింద కూడా విడదీసుకోవచ్చు. కొమ్మ వేస్తే వచ్చే మొక్కకి ఇంక ఇంతకంటే సులువైన మొక్క ఏముంటుంది చెప్పండి. మనకి ఎప్పుడు పువ్వులు పుయ్యాలంటే కూడా ఎప్పటికప్పుడు ఇలా ఆకు దూసుకుని కంపోస్ట్లు ఇస్తే వర్షాకాలంలో కూడా కొన్ని పువ్వులు అయితే పూస్తాయండి. ఎక్కువ పూస్తాయని అనను, కానీ మనకి ఎప్పుడు కూడా మల్లె పువ్వులు అయితే పూస్తాయి. ఇలా మనకి ఏది సులువు అనిపిస్తే అలా మనం ఉపయోగించుకుని ఈ మల్లి మొక్కలను అయితే ప్రతి ఒక్కరూ పెంచుకోండి, చక్కటి పువ్వులు పూస్తుంది.
అలానే చూశారు కదా నిన్నటి వీడియోలో నేను ఈ చెట్టు అయితే బాగా పూస్తుందండి. ఇది కూడానండి తెల్లటి పువ్వులు పూస్తున్నాయి అన్నాను కదండి. ఇదిగోనండి ఇలా పూస్తున్నాయి, భలే ఉంది కదా చూడటానికి. గిన్ని మాలతి ఇలా లేదా పువ్వు భలే ఉన్నాయండి పువ్వులు. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఇంటి వేస్ట్ని ఎన్ని రకాలుగా ఉపయోగించుకున్నానో ఈ వీడియోలో చూపించాను కదండి. మీకు ఏ డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోక సంస్థ సుఖ్నోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. ఛానల్లో ఉన్న చిట్టుతల్లులందరికీ ఈ పువ్వులు మీకేనమ్మా. అందరికీ బాయ్ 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 బాయ్.